హాయ్ హలో తెలంగాణ రాష్ట్ర ప్రజలందరికీ నమస్తే, గుడ్ మార్నింగ్, శుభోదయం. ఈరోజు మన వరంగల్ వాయిస్ తెలుగు దినపత్రికలో మెయిన్ బ్యాచ్ అండ్ వార్తా విశేషాలు ఎలా ఉన్నాయో చూద్దాం. ఘనంగా శ్రీదీప్ ఆర్యన్ పుట్టినరోజు వేడుకలు ఆశీర్వదించిన గడ్డం కేశవమూర్తి, సంధ్యారాణి ఆ దంపతులు మరియు బంధువులు అన్నట్టు గడ్డం కేశవమూర్తి గారు మరి అయితే శ్రీదీప్ పుట్టినరోజు వేడుకలు ఘనంగా సెలబ్రేట్ అయిన కారణంగా మరి వారి ఆశీస్సులు ఎల్లవేళలా ఉండాలి. అదేవిధంగా ఇలాంటి పుట్టినరోజులు మరి శ్రీదీప్ ఆర్యన్ ఎన్నో పుట్టినరోజుల వేడుకలు జరుపుకోవాల్సింది. అదేవిధంగా వరంగల్ వాయిస్ పత్రిక తరఫున కూడా మేము శుభాకాంక్షలు తెలియజేస్తాం. నిరుపేదలకు కాంగ్రెస్ అండ, వరంగల్ ఎంపీ డాక్టర్ కడియం కావ్య లబ్ధిదారులకు చెక్కుల పంపిణీ. ఖచ్చితంగా నిరుపేదలకి పార్టీల అండ ఖచ్చితంగా ఉండాలి. ఈనాడు ఆ పేద ప్రజల ఓట్లతోని ఈనాడు రాజకీయ పరంగా నాయకులకి ఆ నాయకుల మీద నమ్మకంతో ఓట్లు వేసి వారిని గెలిపించడం జరుగుతూ ఉంటుంది. కాబట్టి ఖచ్చితంగా ఎక్కడ నియోజకవర్గంలో ఓన్లీ వరంగల్ అనే కాదు, సో తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఖచ్చితంగా నిరుపేదలకి ప్రభుత్వాలు అండగా ఉండాల్సిందిగా కోరుతున్నాను. పనులు సకాలంలో పూర్తి చేయండి. జిల్లా కలెక్టర్ డాక్టర్ సత్యశారద వరంగల్ కలెక్టరేట్ నిర్మాణ పనుల పరిశీలన అన్నట్టు వరంగల్ కలెక్టరేట్ నిర్మాణ పనులను త్వరగతిన పూర్తి చేయాలన్నట్టు మరి కలెక్టర్ గారు కూడా అక్కడ విజిట్ చేయడం జరిగింది. కాబట్టి త్వరగతిన పనులు పూర్తి చేసి కంప్లీట్ చేయాల్సిందిగా కోరుతాను. ప్రత్యూష మృతి కేసులో నలుగురి అరెస్ట్, వివరాలు వెల్లడించిన ఏసీపీ ప్రశాంత్ రెడ్డి. యువ వైద్యురాలు అల్లాడి ప్రత్యూష ఆత్మహత్యకు కారకులైన నలుగురిని హసన్పర్తి పోలీసులు అరెస్ట్ చేశారు. హన్మకొండ జిల్లా హసన్పర్తి మండల కేంద్రంలోని కాకతీయ వింటేజ్లోని స్వగృహంలోనే వైద్యురాలు ఆత్మహత్య చేసుకున్న ఘటన జిల్లా వ్యాప్తంగా చర్చనీయాంశంగా మారింది. ఈ సందర్భంగా హసన్పర్తి పోలీస్ స్టేషన్లో మంగళవారం ఏర్పాటు చేసిన విలేకరుల సమావేశంలో మరి నలుగురిని అరెస్ట్ చేసినట్టుగా మనకి ఏసీపీ ప్రశాంత్ రెడ్డి గారు వివరించడం జరిగింది. శివనాగేంద్ర స్వామి ఆలయంలో ఇష్టారాజ్యం, ఏటేటా పెరుగుతున్న భక్తులు దోచుకుంటున్న ప్రైవేట్ వ్యక్తులు, కనీస వసతులు కల్పించడంలో నిర్వాహకుల విఫలం, ఇబ్బందులు తప్పడం లేదంటున్న భక్తులు. ఒకటైనా మనం చూసుకోవాలి, భక్తి ముసుగులో దోపిడీ అన్నమాట. ఈనాడు భక్తులు ఆ నమ్మకంతోనే అక్కడ ఉన్నటువంటి ఆ భగవంతుని మొక్కడానికి, వారి యొక్క మొక్కులు తీర్చుకోవడానికి రావడం జరుగుతూ ఉంటుంది. అయితే మనం చూసుకోవచ్చు శివనాగేంద్ర స్వామి ఆలయంలో ఈనాడు భక్తులను బుడ్డి కొట్టించి ఇష్టానుసారంగా మోసం చేయడం అంటే కరెక్ట్ కాదు. కాబట్టి అక్కడ ఉన్నటువంటి నిర్వాహకులు ఎవరైతే ఉన్నారో వారి మీద చర్యలు తీసుకోవాల్సిందిగా కోరుతారు. ఎందుకంటే ప్రజలు ఇచ్చేటటువంటి కానుకలు ఏమన్నా హుండీలో పడి వాళ్ళ జేబులకి సరిపోతుంది. కాబట్టి ఖచ్చితంగా వారి మీద చర్యలు తీసుకోవాలి. హన్మకొండ జిల్లా దామర మండలం పరిధిలోని ఉరుగొండ గ్రామ శివారులో కొలువై ఉన్న శివ నాగేంద్ర స్వామి ఆలయంలో భక్తి ముసుగులో దోపిడీ తెరలేపినట్లు ప్రచారం సాగుతుంది. వివిధ సమస్యల నుంచి గట్టెక్కించాలంటూ స్వామివారిని వేడుకునేందుకు వచ్చిన భక్తుల అమాయకత్వాన్ని ఆసరాగా చేసుకుంటున్న కొందరు ప్రైవేటు వ్యక్తులు రకరకాల పూజల పేర్లతో నిలువు దోపిడీ చేస్తున్నట్లు సమాచారం. భక్తులు కోరిన కోరికలు తీరడంతో ఏటేటా ఇక్కడికి వచ్చేవారి సంఖ్య గణనీయంగా పెరుగుతోంది. ఊరుగొండ గ్రామ శివారే కాకుండా హన్మకొండ, వరంగల్ జిల్లా పరిధిలోని పలు ప్రాంతాల నుంచి భక్తులు పెద్ద సంఖ్యలో తరలి వచ్చి స్వామివారిని దర్శించుకుంటారు. సాధారణంగా ప్రతి మంగళవారం, శుక్రవారంలో శివనాగేంద్ర స్వామి దర్శనానికి భక్తులు వస్తుంటారు. ఇక శ్రావణ మాస, కార్తీక మాసంలో స్వామివారి దర్శనానికి భక్తులు పోటెత్తుతుంటారు. హైవే నుంచి ఆలయం వరకు అర కిలోమీటర్ పొడవున వివిధ దుకాణాలు ఏర్పాటు చేసి తమ విక్రయాలను కొనసాగిస్తున్నారు. భక్తుల రద్దీ పెరుగుతున్న కనీస సౌకర్యాలు కల్పించడంలో ఆలయ నిర్వాహకులు పూర్తిగా విఫలమయ్యారని చెప్పవచ్చు. భక్తుల నుంచి ఎంతో ఆదాయం వస్తుందనే ఆ ధ్యాస తప్ప ఆలయ అభివృద్ధి చేయాలన్న ఆలోచన వారికి లేదని భక్తులు ఆరోపిస్తున్నారు. దేవాదాయ శాఖ అధికారులు చర్యలు తీసుకొని భక్తుల రద్దీని దృష్టిలో పెట్టుకొని ఏర్పాటు చేయాలని కోరుతున్నట్టుగా మనం చూసుకోవచ్చు. ఖచ్చితంగా పబ్లిక్ ఎక్కడున్నా సరే దేవాలయాల్లో భక్తులకు ఇబ్బంది లేకుండా, అక్కడ కనీస వసతులు లేకుండా, కొంతమంది స్నానాలు చేసి భగవంతుని ఆచరించడం చేత అక్కడ బాత్రూమ్లు లేవు, ఒక వాటర్ ఫెసిలిటీ లేదు, రెస్ట్ తీసుకోవడానికి లేదు, ముసలోళ్ళు ఉంటారు, చిన్నపిల్లలు ఉంటారు, ప్రెగ్నెన్సీ లేడీస్ ఉంటారు, పాలిచ్చేటటువంటి మహిళలు ఉంటారు పిల్లలకు. కాబట్టి సో అన్నీ ఈ విధంగా డెవలప్మెంట్ చేస్తే బాగుంటుంది. సో ఇది ప్రజలను మనం చూస్తాం ఈరోజు వరంగల్ వాయిస్ తెలుగు దినపత్రికలోని మెయిన్ పేజ్ వార్తా విశేషాలు. నమస్తే.